గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఈరోజు వీడియో ఏం చేస్తున్నామంటే బీట్రూట్ హల్వా చేస్తాము. అది ఎలా చేస్తారు ఏంటనేది ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Beetroot corn powder panchadhara and nay.
So మనము బీట్రూట్ హల్వా అయితే రెడీ చేసేద్దామండి. ముందుగా బీట్రూట్ అయితే వేసుకుంటాం. పైన తొక్కంతా తీసేద్దాం. తీసేసి ఆ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని
బీట్రూట్ పైన ఉన్న తొక్కు తీసేసుకుని ఆ పీసులు పీసులుగా కట్ చేసుకున్నానండి. ఆ పీసులను కలిపి మిక్సీ పట్టుకున్నాను. కొంచెం వాటర్ వేసుకుని పట్టుకోవాలి. సో లేదంటే అవి కొంచెం నలగడానికి టైం పడుతుంది. సో కొంచెం వాటర్ వేసుకుంటే తొందరగా అయిపోద్ది. ఇలా ముద్దలా వస్తుందండి. సేమ్ యాజ్ it ఈస్గా అది ముద్దలాగా వేస్తే తొక్కు తొక్కుగా ఉంటుంది, తినబుద్ధి కాదు. సో యాక్చువల్లీ మామూలుగా మనం బీట్రూట్ తినము. సో మరీ ఇలాగా చేసి తినలేము కదా. సో అది ఆ ముద్దని జాలు పెట్టి పిండితే తొక్కు అనేది వచ్చేస్తుందండి. ఆ వాటర్తోనే నేనైతే బీట్రూట్ హల్వా చేశాను. ఎలా చేశాను ఏంటనేది ప్రతి ఒక్కటి పెట్టాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. నేను ఇందులో స్వీట్ ఎక్కువ వేసుకోవచ్చు, బట్ నేను ఎక్కువ వేసుకోలేదు. మనం హెల్దీ ఫుడ్ తినడానికి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇంకా అందులో షుగర్ యాడ్ చేస్తే ఇంకా ఏం హెల్దీ ఉంటుందని చెప్పేసి నేను ఎక్కువగా యాడ్ చేయలేదు. సో నాకు కొంచెం టేస్ట్గా తాగాలని చెప్పి కొంచెము యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చినంత అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆ వాటర్ తీసుకున్న తర్వాత అందులో కార్న్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కార్న్ పౌడరు నేను ఏం చేశానంటే ముందుగా వేసేసుకున్నాను, బట్ అలా కాదు, వేస్తుండగా కలిపితే ఇంకా బాగా లిక్విడ్లా వస్తుంది. సో అదైతే నేను కలుపుకుంటున్నాను. కలుపుకోగా ఎలుక అండి కలుపుకొని 5 మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. అంతలో నేను బాదం అయితే కట్ చేసుకుంటున్నానండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నాను. అండ్ ఫైనల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించుకున్నాను. సిమ్లో పెట్టి చేయాలండి యాక్చువల్లీ ఇదైతే. సో నేను అంతా వేసుకున్నానండి ఈ బౌల్లో. వేసుకుని అది కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతూ ఉండాలి, చిక్కగా దగ్గరగా అయినంత వరకు అలా కలుపుతూ ఉండాలండి. అది ఒక ముద్దలా వస్తుంది, కలుపుతూ చెయ్యాలి. సో మనం ఏమైనా కొంచెం హైలో పెట్టేసి పక్కకు వెళ్ళిపోయామా అది ఉండలు ఉండలుగా కట్టేస్తుంది. సో అక్కడే ఉండి అలా కలుపుతూ ఉండాలి. అందులో దగ్గరికి అయ్యాక నేను షుగర్ అయితే యాడ్ చేసుకున్నానండి. చాలా కొంచెం యాడ్ చేశానండి, నేనైతే ఎక్కువ వేసుకోలేదు. హెల్దీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి సో నేను షుగర్ ఎక్కువ తీసుకోవాలనుకోలేదు. మీకు కావాలంటే టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. సో నేనైతే షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నానండి. దగ్గరికి అయ్యాక, దగ్గరికి అయిన తర్వాత నెయ్యి యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో నేనైతే నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ దాన్ని హీట్ చేశాక నేనైతే దించేసుకున్నానండి. దించేసుకొని నేనైతే ముందుగా ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకున్నాను. నెయ్యి అప్లై చేసుకుని అందులో బాదం వేసుకున్నాను. వేసుకొని తర్వాత నేనైతే ఈ హల్వా అయితే అందులో వేసేసానండి. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెలు.
నెక్స్ట్ మరీ మంచి వీడియో వస్తాయి, చూసేయండి, ఇలానే సపోర్ట్ చేయండి. సో నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా నచ్చింది, చాలా బాగుందనేసి తిన్నారు. సో నేను తక్కువగా చేశానండి, ఫస్ట్ టైం ట్రై చేయడం కదా, ఎలా వస్తుంది ఏంటి అనేసి చెప్పేసి చాలా బాగా వచ్చింది, నాకే నచ్చింది. సో ఇదైతే హల్వా అండి. సో నెక్స్ట్ క్యారెట్ రసమలై చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది మీరు చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాము. ఇక్కడైతే నేనైతే హల్వాని పీసులు పీసులుగా కట్ చేసుకుంటున్నానండి. యాక్చువల్లీ అంతా మనం ప్లేట్లో వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసాక అప్పుడు మనం పీసులుగా కట్ చేసుకుని తింటే వేరే లెవెల్ అండి. అసలు నిజం చెప్పాలంటే చాలా బాగుంది. నేను అసలు బీట్రూటే తిన్ను, అలాంటిది హల్వా అయితే డైలీ నేను తింటున్నాను. అండ్ వచ్చిన తొక్కును కూడా నేను వేస్ట్ చేయలేదు. అది ఏం చేశానంటే నేను కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టి అవి ఆ వాటర్ని ఐస్ ట్యూబుల కింద వేసేసానండి. అది రోజు ఒక ఐస్ ట్యూబ్ తీసుకొని వాటర్లో వేసుకొని మార్నింగ్ తాగుతున్నాను. అది కూడా హెల్తీ కదా మనకి. సో మా వీడియోస్ నచ్చాయి అనుకుంటున్నాను. Thank you so much.